Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పయో తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నాసిక్ మార్కెట్లో భారీగా తగ్గిపోయాయండి రేట్లు. చాలా అంటే చాలా డౌన్ అయింది మార్కెట్. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి ఇక్కడైతే ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి వన్ సెవెంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. వన్ ఎయిటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ అలాగే టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే పడింది. ఈరోజు నాసిక్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకెందువల్ల అంటే ఇంకా వర్షానికి అయితే తడిసి వస్తున్నాయండి కాయలు, క్వాలిటీ అయితే అసలు ఉండట్లేదు. ఇంక ఈ వర్షాలు పడటం వల్ల ఇంకా చేలోనే పాడైపోతున్నాయి అని త్వర త్వరగా ఇంకా రైతులైతే కోసుకొని మార్కెట్కి అయితే తొందరగా తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా నాలుగైదు ఏరియాల నుంచి అయితే వస్తున్నాయి నాసిక్ మార్కెట్కి. ఇంకా కాయలు కూడా ఎక్కువ అవటం వల్ల, హెవీ స్టాక్ అవటం వల్ల ఇంకా రేట్లు అయితే చాలా అంటే చాలా డౌన్ అయింది ఈరోజు నాసిక్ మార్కెట్లో. ఒక ఫ్రెండ్ చూసారు కదా, ఇంకా మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్ అయితే ఇది. ఇంకెందువల్ల తగ్గిందో కూడా చెప్పాను. ఇంక మీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.